ఏం అవలా, ఏం అవ్వకూడదు ఇదంతా కూడా. రండి.
సార్ వీడియోలు ఎందుకు సార్?
పర్లేదు కానీ. బాయ్ తమ్ముడు, ఈ బండి ఎవరిది అసలు?
మా బాబాయ్ సార్.
మీ బావగారిది?
మా బాబాయ్.
మీ బాబాయ్దా? ఇక్కడ ఎందుకు వచ్చారమ్మా మీరు?
తిరుగుతున్నాం
తిరుగుతున్నారా? నైట్ పడితే ఆగబ్బా, ఎందుకు ఆగు, నువ్వు ఆగమ్మా, ఆగు.
నువ్వు ఆగు బాబు, తిరగడం ఏంటి? ఈ టైంలో తిరగడం ఏంటమ్మా?
ఈ టైం తిరగడం ఏంటి అమ్మా?
సార్.
టైం ఎంత తెలుసా?
నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఈ బండి ఇప్పుడు టైం ఎంతమ్మా?
టైం ఎంత ఉందో తెలుసా?
రెండు బావు, రెండు బావే సార్.
2:15, 3, 2:30, 3 అవుతుంది. ఈ టైంలో నువ్వు తిరుగుతుంటే ఇంకేం మరి, ఏం చేస్తావు నువ్వు అమ్మా?
మేము వర్కే సార్.
వర్కా? ఏ వర్కు?
సంగండేరులో వర్క్ చేస్తాం. సంగండేరులో వర్క్ చేస్తాం.
సంగంటైలో పని చేస్తావు. మరి నువ్వు ఇంకెప్పుడు పనికి వెళ్తావు మరి ఇక్కడ నైట్ తిరుగుతుంటే? టైం ఎంత అయింది ఇప్పుడు? 3 అవుతుంది దగ్గర దగ్గర టైము.
మూడు.
3 అయింది.
నువ్వు ఇంకా రోడ్డు మీద తిరుగుతున్నావు. మరి ముగ్గురు ఉన్నారు బండి మీద.
మేము
ఎందుకు వచ్చావంటే తిరగడానికి అంటావా?
అది ఎందుకు వచ్చావు? తిరగడానికి వచ్చావంటావు.
తిరగడానికి వచ్చావు అంటున్నావు నువ్వు. 3ంటికి తిరుగుతావు నువ్వు, షికార్లు తిరుగుతావు.
నైట్ పూట తిరుగుతావు, 3 గంటలకి షికారు తిరగడానికి వచ్చారు మీరు, అంతేనా? పని లేదు ఏం లేదు. మళ్ళీ అతనేమో నా సంబంధం వెళ్ళిపోతున్నాడు అసలు ఏకంగా. మా ఫ్రెండ్ కాదు ఏం కాదు, నేను ఊరు మడుచుకుంటూ వచ్చా అన్నాడు, వెళ్ళిపోతున్నాడు. మీలో పర్సనే. బండి స్టేషన్లో పెట్టామా? పెడితే రేపు వచ్చి అప్పుడు మాట్లాడుకుందరు, అంతేగా?
వద్దు సార్.
మార్నింగ్ రండి, మార్నింగ్ స్టేషన్ రండి, స్టేషన్ రండి, మార్నింగ్ స్టేషన్ రండి.
మార్నింగ్ 10 గంటలకు రండి, వస్తే కౌన్సిల్ చేద్దాం. చేసి డిక్కీ ఓపెన్ చేయమ్మా,
ఏం దాంట్లో ఇది ఓపెన్ చేయం.
సార్ పాలు పెరిగేసి
బండి కాగితాలు లేదమ్మా. సీ బుక్ ఎక్కడ ఉంది?
బండి సీ బుక్ చూపించమ్మా, బండి తలక సీ బుక్ చూపించు.
ఇదే సార్ బండి.
అది కాదమ్మా, అది
సీ బుక్ ఉండిద్దమ్మా.
మా బాబాయ్ సార్ బండి.
మీ బావగారి పేరేంటి?
ఏడుకోండి.
ఏడుకొండల. మరి దీంట్లో మల్లేశ్వరరావు ఉంది మరి?
వాళ్ళ పేరు మీద వాళ్ళ పేరు మీద రిజిస్టర్ అయ్యింది
ఆ? మీ బావ అన్నావు మరి?
రేపు పొద్దున్న 10ంటికల్లా కృష్ణలంక పోలీస్ స్టేషన్ రండి. బండి కాగితాలు అవన్నీ తీసుకుని ఆ ఓనర్ గారు ఎవరో ఆయన తీసుకుని మీరు పొద్దున్న 10ంటికి కృష్ణలంక రండి, ఓకేనా?
సార్.
రండి, అప్పుడు బండి ఇస్తాం.
సార్ వద్దు సార్. సార్ వద్దు సార్.
మరి అంతేగా మరి. నైట్ పూట 3 గంటలకు ఏం పని మీకు మరి రోడ్డు మీద?
సార్ వద్దు సార్.
పోనీ ఆయన ఎమర్జెన్సీ పని ఉండి వచ్చామంటే అనుకోవచ్చు, ఊరైనా సరదాగా తిరగడానికి వచ్చారు రోడ్ల మీద.
సార్ వద్దు సార్.